నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మా ఇంటికి మా మన్మన్లు వచ్చిండ్రు, లక్కీ విక్కీ. మా సార్ వల్ల అన్న మన్మన్లు మా ఇంటికి వచ్చిండ్రు. ఈరోజు మా సంతోష్తోని carom board ఆడుతుండ్రు. చూడండి ఇప్పుడు. హాయ్ హాయ్ చెప్పు నాన్న. హాయ్ హాయ్
హాయ్. ఇగో ఇక్కడ కొట్టు.
కొట్టండి.
ఇగో ఇటు సైడ్.
ఇట్లాంటి ఆటలు అంటే చాలా ఇష్టం. పిల్లలు ఉంటే మంచిగా ఆడతాడు సంతోష్. అబ్బా నువ్వు కొట్టు విక్కీ ఇప్పుడు.
ఇంకా ఇక్కడ కొట్టు.
చూడండి ఎంత మంచిగా ఆడతాడు చూడండి.
దీన్ని కొట్టు.
చాలా ఇష్టం పిల్లలంటే.
అదే.
ఇప్పుడు ఎవరు కొట్టాలని? ఎవరు కొట్టాలి? లక్కీ కొట్టాలనా? కొట్టు లక్కీ కొట్టు.
బాబాయ్.
నువ్వు కొట్టు.
ఇగో దీన్ని కొట్టు.
ఇంకో దీన్ని దీన్ని కొట్టు, దీన్ని.
దీన్ని దీన్ని
బ్లాక్ లెక్క. కొట్టు.
బాల్ ఆడతాడు, క్రికెట్ ఆడతాడు, అన్నీ ఆడతాడు. పిల్లలు ఉంటే మంచిగా ఆడతాడు.
బాబా.
వీళ్ళంటే చాలా ఇష్టము.
దీన్ని.
అసలు వచ్చిందాడే పట్టుకొని బాగా ముద్దిస్తున్నాడు. ఈయనంటే చాలా ఇష్టం మా సంతోష్కి. విక్కీ హాయ్ చెప్పు.
హాయ్.
చాలా ఇష్టము.
కొట్టు.
వాళ్ళ బాబాయ్ తనకి వెళ్ళి పక్కకు జరగారు వచ్చిందంటే వాళ్ళ బాబాయ్ దగ్గరనే ఆడుకుంటారు మంచిగా. అబ్బో భలే కొడుతున్నావు నాని. లక్కీ విక్కీ వచ్చినందుక మంచిగా ఆడుతున్నావు కదా. చెప్పు వాళ్ళకి, చెప్పు చెప్పు. లక్కీ ఎవరిడా? ఎవరు ఎవరడా చెప్పు నువ్వు, వాళ్ళ పేరు చెప్పాలి నువ్వు. లక్కీ. ఈడ ఈడ ఎవరు చెప్పు, ఈడ ఎవరు చెప్పు.
పిక్కి.
విక్కీ.
విక్కీ అను, నువ్వు అను. ఎవరిడా? ఎవరు నాన్న? విక్కీ కదా, నీ దగ్గరికి వచ్చిండు కదా. నువ్వంటే ఇష్టమా? నీకు విక్కీ అంటే ఇష్టమా? ఎంత ఇష్టం నీకు? లక్కీ అంటే ఇష్టమా? విక్కీ ఇష్టం లేదా? విక్కీ ఇష్టం లేదా? ఏ విక్కీనే ముద్దిచ్చినావు కదా వచ్చినప్పుడు నువ్వు కదా. విక్కీ ఇష్టం కదా, విక్కీ నీవే ఇష్టం కదా బాబాయ్కి. అన్నను పట్టుకోలే, నిన్నే పట్టుకున్నాడు కదా వచ్చినప్పుడే. అవును చెప్పు, నీకు ఎవరు ఇష్టం? అయ్యో లక్కీ ఇష్టమా?
విక్కీ కూడా ఇష్టమా?
ఇద్దరు ఇద్దరు.
ఇద్దరు ఇష్టమే కదా.
ఇద్దరు.
చూడండి ఎట్లా చెప్తున్నారు, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు చూడండి. కొట్టు నాన్న, ఇప్పుడు ఆడుకోండి, ఇప్పుడు ఆడుకోండి.
కొట్టు. కొట్టు బాబు.
క్రికెట్ కూడా ఆడతావు కదా నువ్వు? లక్కీ విక్కీతో క్రికెట్ కూడా ఆడతావు కదా? బ్యాటింగ్ చేస్తావా? అమ్మో లక్కీ చేసిండా?
కొట్టు బాబు.
సరే సరే. అబ్బా ఏం పడాలి, ఇక్కడ పడాలి, పడుతుంది కదా.
దాటలేదు అది.
అబ్బా లక్కీ కొట్టదు. కొట్టు కొట్టు, క్లాస్ కొట్టు, ఇట్లా కొట్టు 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 కొట్టు.
ఆల్రెడీ ఒకటి పడ్డది కూడా, ఎప్పుడో పడ్డది కూడా ఒకటి.
పడ్డదా?
ఇగో ఇంకొకటి పడ్డది.
సరే సరే. అమ్మ మళ్ళీ పడ్డది, మళ్ళీ పడ్డది.
5 వచ్చినాయి, 5 రూపాయలు అన్నట్టు.
ఇది ఎవరేసిరమ్మా? ఇది ఎవరేసిర్రు?
50 వచ్చినాయి ఇప్పుడు, 50 కాయిన్.
మరి నువ్వు వేయలేదు, నువ్వు వేయాలి ఇప్పుడు.
ఇంకా నువ్వు కూడా కొట్టాలి.
లక్కీకి లక్కీకి నువ్వు కొట్టు ఇప్పుడు. కట్టు. అబ్బా బయట పడ్డది.
అంటే మధ్యలో
ఈడ ఉంది, ఈడ ఉంది. లక్కీ కొట్టనా ఇప్పుడు?
ఇట్లా కొట్టచ్చా వెనకాలకి?
బాబాయ్ని అడుగు.
కొట్టాలా?
అట్లా కొట్టొద్దు నాన్న, ఇక్కడ కొట్టాలి.
సరే,
అబ్బా
అది మా అన్నయ్యకే వస్తుంది
బాబాయ్కి
ఛాన్స్, మా అన్నయ్యదే, లేకపోతే బాబాయ్.
ఎవ్వరు లేకుంటే డల్లుగా కూర్చుంటాడు. వీళ్ళున్నందుకు అంత మంచిగా ఆడుతున్నాడు ఈరోజు. చుట్టాలు ఇంటికి ఎవరు వచ్చినా చాలా ఇష్టం ఆయనకు.
నువ్వంట
నేను కొట్టాలనా? నేను కొట్ట. అబ్బా మళ్ళీ పడ్డది కదా.
పడ్డది
కొట్టు ఇట్లా కొట్టు.
మా అన్నయ్య,
మళ్ళీ పడ్డదా?
మళ్ళీ పడ్డది.
మస్తు పడుతున్నాయి లక్కీకి. అది కొట్టు, అది కొడతావా?
అది కొట్టినాక ఇది
బా మంచి కొట్టాలి. ఈడ ఈడ ఉంది కదా. ఎప్పుడు వచ్చిరమ్మా లక్కీ విక్కి? నీ దగ్గరికి వచ్చిండ్రా? నీ దగ్గరికి వచ్చిండ్రా? తిన్నారా అడుగు, అన్నం తిన్నారా అడుగు.
తిన్నాం.
ఎప్పుడు తిన్నారు అడుగు, ఎప్పుడు తిన్నారు అడుగు, నువ్వు అడుగు. ఎప్పుడు తిన్నారు?
Evening,
Afternoon, evening.
Afternoon.
ఇప్పుడు ఆకలి అయితే లేదా అడుగు. తినరా ఇప్పుడు అడుగు.
ఆకలి అయితే లేదు.
అయితే లేదా? కొంచెం సేపు అయినాక తింటారు, సరేనా?
కొట్టు.
Blue colour coin.
అబ్బాయి మేము ఇంటికి వచ్చినాక నువ్వు వస్తావా మా ఇంటికి? మా ఊరికి వస్తావా? ఎప్పుడు వస్తావు?
అప్పు.
రేపు కొన్ని రోజులు అయినాక వస్తావా? సరే.
తొలకపోతావా? అడుగు, తొలకపోతావా బాబాయ్ని?
నువ్వు వస్తావా మా ఇంటికి? నేను తోలుకపోతా. ఎప్పుడు వస్తావు?
అప్పు.
రేపా?
2-3 రోజులు అయినాక పోదామని చెప్పు. చెప్పు, 2-3 రోజులు అయినాక వస్తా.
2-3 రోజులు అయినాక వస్తావా నువ్వు? సరే.
తొలకపోతాడంటే పోతావా నువ్వు? విక్కీ దగ్గర పోతావా? అమ్మా తొలకపోతాను వస్తాడంట చూడు.
సరే రా.
పోతావా? ఆడుకుంటావా పోయి విక్కీ దగ్గర ఆడుకుంటావా? అమ్మా బాబాయ్ వస్తాడంట చూడు, తొలకపోండి. ఇంకా
తోలుకపోతా.
ఎట్లా బస్ పోతావా బండి మీద పోతావా నువ్వు?
అప్పు.
బస్ పోతావా? బండి వద్దా? ఎవరెవరు పోతారు?
ఆ.
విక్కీ, ఎవరు? లక్కీ. ముగ్గురు పోతారా మీరు? నువ్వు లక్కీ వాళ్ళు ఊరికి పోతావా? అవునా? తోలుకపో విక్కీ. బాబాయ్ని తోలుకపో.
తోలుకపోతా బాబాయ్ని తోలుకపోతా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే, చెట్ల వీడియోలు, మా బాబాయ్ వీడియోలు కావాలంటే మా నాయనమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్
బాయ్ బాయ్ అండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. బాయ్.